సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
Praise the Lord. దేవునికి స్తోత్రాలు. ప్రభునందు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న, వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారా? దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉన్నారా? మంచిది. క్రైస్తవుని జీవితానికి ప్రార్థన, వాక్యం చాలా ప్రాముఖ్యం. మానక ప్రతి దినము చేయాలని క్రీస్తు పేరట మనం చేస్తుంటున్నాను. ఈ దినం ఒక మంచి సబ్జెక్ట్ని మీ ముందర నేను పెట్టాలని వచ్చాను. ఏంటి ఆ సబ్జెక్ట్ అంటే, ప్రతి క్రైస్తవుడు జయ జీవితాన్ని అనుభవించాలి. అనేక రకాలైనటువంటి శ్రమలు దేవుని బిడ్డలు అనుభవిస్తూ ఉంటారు. వాటన్నిటిలో ఓడిపోకుండా మనం గెలవాలి. దాన్నే జయ జీవితం అంటారు. మరి ఈ జయ జీవితాన్ని క్రైస్తవుడు ఎలా పొందుకుంటాడు అనేటువంటి ఆ ధ్యానాన్ని, ఆ అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్య పాఠాన్ని ప్రారంభిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఈ దినం ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి, వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. నిజమే, క్రైస్తవుడు ఓడిపోకుండా గెలవాలి, ఆ జయ జీవితం ఎలా వస్తుంది అనేటువంటి మాటలు మేము ధ్యానం చేయబోతున్నాం. వింటున్నా చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి. ఈ కార్యక్రమం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా కృపచూపమని మా ప్రభువును ప్రియ కుమారుడనైన యేసు ప్రభువుల వారి పరిశుద్ధ నామములో ఈ మనవుల్ని సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులరా, శ్రమలను జయించినటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఒక అతను ఉన్నారు. ఎవరు ఆ వ్యక్తి అంటే మనందరికీ చాలా పరిచయమైనటువంటి వ్యక్తే. ఆ వ్యక్తి పేరు యోబు. ఈ భూమి మీద యోబు అనుభవించినంత శ్రమలో మరెవ్వరూ అనుభవించలేదు. అందుకే నేను శ్రమ అనుభవించినటువంటి ఒక వ్యక్తి అని చెప్పి మాట్లాడింది. ఎందుకంటే ఆయన అనుభవించినంత శ్రమలు మరి ఎవరూ అనుభవించలేదు. చాలా ఆస్తిమంతుడు, ఆస్తి అంతా పోయింది, ఆరోగ్యం పోయింది, పిల్లలు 10 మంది అయితే 10 మంది చనిపోయారు. అంతెందుకు, తనను కట్టుకున్నటువంటి తన భార్యే యోబుని నువ్వు చనిపో, దేవుణ్ణి దూషించి మరణము కమ్మని నువ్వు చచ్చిపో అని అడిగింది. అసలుకి ఇవన్నీ ఎంత భయంకరమైనటువంటి శ్రమలో ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఈ శ్రమలలో యోబు ఓడిపోయాడా, గెలిచాడా అని మనం ఆలోచన చేస్తే మనందరికీ తెలుసు, యోబు గ్రంథం చివరి అధ్యాయంలో శ్రమలన్నిటిలో నుంచి గెలిచాడు, ఓడిపోలేదు. ఎంతలా గెలిచాడంటే పోగొట్టుకున్నవన్నిటినీ తిరిగి మళ్ళీ రెండంతలుగా పొందుకున్నాడు. దేవునికి మహిమ. మరి ఇంత జయకరమైనటువంటి జీవితం యోబు గారికి ఎలా వచ్చింది? యోబు ఎందుకని ఈ శ్రమలన్నిటినీ జయించగలిగాడు అంటే దేవుని వాక్యంలో నుంచి ఒక 2 వచనాలను మనం చూద్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 8, 9 వచనాలు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడు అయిన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవ్వడును లేడు అని అడుగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా? అపవాదితో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి నువ్వు వచ్చావు? భూమి మీద నుంచి వచ్చానంటుంది. భూమి మీద నా భక్తుడున్నాడు, అతని వంటి వాడు ఎవడును కూడా లేడు అని అంటే, ఆ భక్తుడైనటువంటి యోబును గురించి అపవాది చాలా సింపుల్గా ఒక మాట అనింది. అది 9వ వచనం ఏమంటుందో చూడండి. యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా. నువ్వు చెప్తున్నావయ్యా యోబు భయభక్తులు కలిగిన వాడని, ఆయన ఊరికే ఏమన్నా భయభక్తులు కలిగిన వాడే అయ్యాడా? అతనికి నువ్వు అతని కుటుంబానికి అతనికి కంచి వేసావు కదా, అందుకనే అంటుంది. ఎంత కేర్లెస్గా మాట్లాడుతుందో చూడండి.
ప్రియ బిడ్డ, ఒక క్రైస్తవుడు జయ జీవితం జీవించాలి అంటే, శ్రమలన్నిటిలో నుంచి జయాన్ని పొందుకోవాలి అంటే, ఓడిపోకుండా గెలవాలి అని అంటే ఖచ్చితంగా ప్రతి క్రైస్తవునిలో దేవుడంటే భయము, భక్తి ఉండాలి. ఈ భయము, భక్తి ఉన్నప్పుడే ఖచ్చితంగా జయ జీవితాన్ని క్రైస్తవుడు అనుభవించగలడు. అవును, యోబు ఈ శ్రమలన్నింటినీ జయించడానికి గల కారణం దేవుని యందు భయభక్తులే. ఆ 9వ వచనములో అపవాది అంటుంది, ఊరకయే భయభక్తులు గలవాడాయనా. ప్రియ దేవుని బిడ్డ, ఈ కార్యక్రమాన్ని వింటున్న చూస్తున్నటువంటి నా ప్రియ సోదరి సోదరుడా, నీకున్నటువంటి పరిస్థితులలో అది ఏ సమస్య అయినా సరే, అనారోగ్య సమస్య, అప్పు సమస్య, లేకపోతే కుటుంబంలో సమాధానం లేనటువంటి సమస్య, ఏ సమస్య అయినా సరే వాటన్నిటిలో నుంచి నువ్వు జయ జీవితాన్ని అనుభవించాలి, జయ జీవితాన్ని కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడంటే భయభక్తులు కలిగి ఉండాలి. అవును, ఈ భయభక్తులు అనే దాని గురించి కొంచెం వివరంగా మనం చూద్దాం. భయభక్తులు, దేవుడంటే భయము, దేవుడంటే భక్తి ఉండాలి. ఈ భక్తి విషయానికి వస్తే భక్తి రెండు రకాలైనటువంటి భక్తులు మనం చూడగలం. మొదటి భక్తి పైకి మనుషులకి భక్తి పరులంగా మనం కనబడడం. తిమోతి రెండవ పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు అంటారు, పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు అంటాడు. అంటే పైకి భక్తి అంటే ఇది మనుషులకు కనబడాలన్నటువంటి భక్తి. రెండవ భక్తి ఏం భక్తి అంటే మనుషులకు కనబడే భక్తి కాదు, కేవలం దేవునికి మాత్రమే కనబడే భక్తి. గమనించండి, ఈ మాట కొంచెం మనకు అర్థమయ్యేలాగా మనం చూడాలంటే మత్తయి సువార్తకు వద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 1వ వచనం. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. నిజంగా భక్తి పరులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళు చేసే ప్రతిదీ మనుషులకు కనబడాలని చెయ్యరు. ఆ భక్తి మనుషులకు కనబడేటట్టు వాళ్ళు చూపించరు. మరి ఎలా ఉంటారయ్యానంటే ఆ భక్తి కేవలం దేవునికి మాత్రమే కనబడేటట్టు చూసుకుంటారు. ఈ రోజున చాలా మంది మనుషులు మనం చూస్తున్నాం, ఎలా ఉన్నారంటే వాళ్ళు ఏది చేసినా మనుషులకు తెలియాలా, మనుషుల్లో వాళ్ళు మంచి పేరు, మనుషులలో వాళ్ళు మంచి ప్రఖ్యాతలు, మనుషులలో వాళ్ళు అబ్బా అట్టా ఇట్టా, మనుషులు నా గురించి మంచిగా మాట్లాడుకోవాలా, మనుషులు నా గురించి అట్ట అనుకోవాలా ఇట్ట అనుకోవాలా. యేసుప్రభు అంటున్నాడు, మనుషులకు కనబడాలని నువ్వు అనుకున్నావంటే నీ భక్తి దేవుని దగ్గర నుంచి అది ప్రతిఫలము పొందుకోనుగాక పొందుకోదు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నా ప్రియ బిడ్డ, నా ప్రియ సోదరి సోదరుడా, మన భక్తి దేవునికి మాత్రమే కనబడేటట్టు ఉండాలా, మనుషులకు కాదు.
దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, రెండవది సుంకరి. ఈ పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను అన్యాయస్తుడిని కాదు, నేను దొంగని కాదు, నేను వ్యభిచారిని కాదు, అదిగో ఆ మూలను కూర్చొని ఉన్నాడే వాడిలాంటి వాడిని కూడా కాదు, నేను మంచోడిని, నేను దశంభాగం ఇస్తాను, అంటే మనుషుల ముందర నేను అలా ఉన్నాను అని డంబాలు కొట్టుకుంటున్నాడు. కానీ సుంకరి ఏమని ప్రార్థన చేశాడంటే, దేవా పాపినైన నన్ను కరుణించు అని ప్రార్థన చేశాడు. అక్కడ రాసిన అమూల్యమైన మాట, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి. ఎంత మంచి మాట చూడండి. అతను అంటే ఎవరు? పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఎందుకని అంటే ఈ సుంకరి భక్తి దేవునికి కనబడే భక్తి, ఈ పరిసయ్యుని భక్తి మనుషులకి కనబడే భక్తి. మనుషులకి కనబడాలని చేసే ధర్మం కావచ్చు, మనుషులకి కనబడాలని నువ్వు చేసేటువంటి పనులు కావచ్చు, అన్నీ కూడా దేవుడు ఒక్క దెబ్బతో కొట్టిపారేస్తున్నాడు. నువ్వు చేసే ఏ పనికి కూడా ప్రతిఫలము పొందను గాక పొందవు. మరి ఎలాంటి పనికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అంటే మనుషులకు కనబడాలని కాక ఆకాశమందున్నటువంటి దేవునికి కనబడాలని మనం భక్తి పరులంగా ఉండాలి. ఇలాంటి భక్తి నువ్వు గనక కలిగి ఉంటేనే దేవుడంటే భయం వస్తుంది నీకు. ఈ భయభక్తులు కలిగి ఉంటేనే నీవు జయకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తావు. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి నా ప్రియ సోదరి సోదరుడా, ఇకనైనా తెలుసుకో, నువ్వు ఓడిపోకుండా గెలవాలి అంటే నీ భక్తి మనుషులకు చూపించబాక, మనుషులు నిన్ను గురించి పొగడాలని, మనుషులు అట్టున్నాడు ఇట్టున్నాడు చాలా మంచోడని అనుకోవాలని నువ్వు చెయ్యను బాక చెయ్యబాక. నీ భక్తి కేవలం దేవునికి మాత్రమే కనబడేటట్టు చూసుకో. జయ జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి మహా గొప్ప కృప ఈ కార్యక్రమం చూసిన వినిన మీ అందరికీ దేవుడు దయచేయును గాక. అందరికీ వందనాలు.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.